వెల్కమ్ టు అండ్ న్యూస్ నేను సుమ ముందుగాబుల్టీలో హెడ్లైన్స్ ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా సర్దార్ మంజిత్ సింగ్ అనే వ్యక్తి అక్రమంగా టేలాలను ఏర్పాటు చేసి దానికి కిరాయి ఇచ్చి ఆదాయం పొందుతున్నాడు టేల వలన అక్కడ దారి ఇరుకుగా మారి మా ఇంటికి రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి సదరు టేలా ఏర్పాట్లు చేసిన వ్యక్తి మున్సిపాలిటీలో డ్రైవర్ డ్రైవర్గా పనిచేస్తున్నందున ఎవరు ఏమీ చేయలేరనే మమ్ములను బెదిరింపులకు గురిచేస్తున్నాడు ఇతను ఏర్పాటు చేసిన టేలాకు ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా డ్రైనేజీపై ఏర్పాట్లు చేసి కిరాయికి మా కుటుంబంతో దారి వెంట నడిచే ప్రజలకు కూడా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాడు తేలాలను వెంటనే తొలగించాలని కలెక్టర్ పమేల సత్పతి గారికి తన్వీర్ సింగ్ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు నమస్కారం నేను సర్దార్ తన్వీర్ సింగ్ ఈరోజు ప్రజావాణిలో ఒక కంప్లైంట్ చేయడం జరిగింది సర్దార్ మంజీత్ సింగ్ అనే నడి రోడ్డు మీద ఫిఫ్టీ వన్ డివిజన్లో సిక్వాడి టెంపుల్ నుంచి వెళ్ళి వెళ్ళే దారిలా కమర్షియల్ షెట్టర్ వేసుకోవడం జరిగింది దాని మీద గత పది సంవత్సరాలుగా ఐదైదు వేలు కిరాయి తీసుకోవడం జరిగింది రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చి మాట్లాడితే నేను ఒక డ్రైవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు హెచ్చరిస్తున్నాడు మాట్లాడి థీమ్ అంటే లొల్లికొస్తున్నాడు గవర్నమెంట్ ల్యాండ్ని ఎట్లా యూజ్ చేసుకోవాలో తనకే తెలుసు అన్నట్టు ఇది కాకుండా నేను ఇంకొకటి వేసుకుంటా నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నాడు దయచేసి ఈ కంప్లైంట్ని తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము ఏరియా ల్యాండ్ మార్క్ ఏరియా ల్యాండ్ మార్క్ సిక్వాడి గురుద్వారా టెంపుల్ నుంచి వెళ్ళి ఫిష్ మార్కెట్కి వెళ్ళే రోడ్లో నియర్ లొకేషన్ అంటే మార్కెట్ రోడే మార్కెట్ రోడే దా దానికి ఏంటంటే అది ఎట్లయినా తీసేయాలి గత ఐదు పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఎవరు మాట్లాడినా నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నాడు నాకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నాకు మా సపోర్ట్గా ఉన్నాయి టీఎన్జిస్ కూడా నాకు ఉన్నారు నేను ఒక ప్రెసిడెంట్ని డ్రైవర్ అసోసియేషన్కి నాకు ఎవరు ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నాడు అది ఎట్లయినా చేసి తీయాలని కోరుకుంటున్నాము బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది వెహికల్స్ కూడా పోతలేవు అక్కడి నుంచి వెళ్ళి ఎట్లయినా అది చేసి సమస్య తీర్పాలని కోరుకుంటున్నాను ఒక ఇద్దరు ముగ్గురు ఇచ్చారు దానికి కూడా ఏం రెస్పాన్స్ రాలే ఇప్పుడు సార్ ఏమేమన్నారు మేము ఖచ్చితంగా తీపిస్తాము రోడ్ క్లియర్ చేయిస్తాము అన్నట్టు మాట్లాడుతున్నారు ఈరోజు రోజు ప్రజావాణిలో ఇస్తే మేడం ఏమన్నారు కంపల్సరీ అది ఎట్లయినా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని మాట్లాడారు వాళ్ళు చేస్తారని మేము కోరుకుంటున్నాము